సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారిగా కె వెంకటేశ్వరరావు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఇటీవల జరిగిన బదిలీల్లో భాగంగా గూడూరు మండల ప్రజా పరిషత్తులో పనిచేస్తున్న వెంకటేశ్వరరావు ఇక్కడికి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తలపెట్టిన సూపర్ సిక్స్ ప్రణాళిక, అదేవిధంగా అన్ని సంక్షేమ పథకాలను అందించే క్రమంలో తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలకు నిధులు కేటాయించారని, అదేవిధంగా జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూడా నిధులు మంజూరైనట్లు ఆయన తెలిపారు. మండల ప్రజా పరిషత్ అభివృద్ధికి ప్రజా ప్రతినిధులు, అధికారుల సమన్వయంతో ముందుకు సాగుతానని ఎంపీడీఓ వెంకటేశ్వరరావు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను గూడూరు మండల ప్రజా పరిషత్ నందు ఎంపీడీఓగా పనిచేస్తూ ఇటీవల జరిగిన సాధారణ బదిలీల్లో తోటపల్లి గూడూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను. ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేసే అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని పూర్తి స్థాయిలో మన మండలంలో ఇంప్లిమెంట్ చేస్తూ, అదేవిధంగా అన్ని శాఖల అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని సమన్వయం చేసుకుంటూ మండల అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం ఇటీవల అనేక కార్యక్రమాలు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా అయితేనేమి, అదేవిధంగా ఇతర అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రిలో ఇటీవల అన్ని గ్రామ పంచాయతీలకి నిధుల్ని కూడా సకాలంలో విడుదల చేయడం కూడా జరుగుతోంది. ఈ అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు నిధులు మంజూరు జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించుటకు నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.